శాతవాహనులు. మొట్టమొదటి ఆంధ్ర సామ్రాజ్య నిర్మాతలు ఎవరు? శాతవాహనులు. మొత్తం దక్కన్ను పాలించిన ఏకైక దక్షిణ భారత రాజవంశం ఏది? శాతవాహనులు. ఆంధ్ర అనేది శాతవాహనుల జాతి నామం కాగా శాతవాహన అనేది వీరి వంశనామం. శాతవాహన వంశస్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు. శాతవాహనుల కాలంలో రాజభాష ఏది? ప్రాకృతం. శాతవాహనులు ముఖ్యాంశములు. శాతవాహన రాజ్యస్థాపకుడు శ్రీముఖుడు. శాతవాహన సామ్రాజ్యాన్ని మొత్తం 30 మంది రాజులు 450 సంవత్సరాలు పాలించారని మత్స్యపురాణం తెలుపుతుంది. శాతవాహనుల రాజభాష ప్రాకృతం. కుంతల శాతకర్ణి కాలంలో ప్రాకృత భాష స్థానంలో సంస్కృతం రాజభాష అయింది. శాతవాహనుల రాజ లాంఛనం సూర్యుడు. శాతవాహనుల రాజలాంఛనం సూర్యుడు. శాతవాహనుల రాజధానులు 1 శ్రీకాకుళం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. 2 ధాన్యకటకం, అమరావతి, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. 3 ప్రతిష్టానపురం, పైఠాన్, మహారాష్ట్ర. శాతవాహనుల మతం రాజులు వైదికం, రాణులు బౌద్ధం. శాతవాహన రాజులలో అత్యధిక కాలం 56 సంవత్సరాలు పరిపాలించిన రాజు రెండవ శాతకర్ణి. శాతవాహన రాజులలో అందరికంటే గొప్ప రాజు గౌతమీపుత్ర శాతకర్ణి. శాతవాహన రాజులలో చివరి రాజు మూడవ పులోమావి. శాతవాహన రాజులలో గుహను తొలిపించిన మొట్టమొదటి రాజు కృష్ణుడు లేదా కన్హుడు. శాతవాహనులలో కవిరాజు హాలుడు. రెండవ శాతకర్ణి సాంచి స్తూప దక్షిణ ద్వారానికి తోరణం చెక్కించినట్లు అతని శిల్పి ఆనందుడు ఆ తోరణంపై శాసనం రాశాడు. పులోమావి అనగా అర్థం గడ్డిలో జన్మించినవాడు. భూదానం చేసిన తొలి రాజులు శాతవాహనులు. శాతవాహనుల కాలంలో నిగమ సభలు నగర పరిపాలనను నిర్వహించేవి. శాతవాహన పాలనా భాగంలో చిన్న గ్రామాధికారిని గుల్మిక అని పిలిచేవారు. ఆంధ్ర ప్రాంతంలో లభ్యమైన తొలి శాతవాహన శాసనం అమరావతి శాసనం. భాండారికుడు వస్తు సంచయంను భద్రపరిచే అధికారి. హిరణ్యకుడు ద్రవ్యరూపమైన ఆదాయాన్ని భద్రపరిచేవాడు. రాజపత్రాలను, రాజశాసనాలను రాస్తూ రాజుకు అంతరంగిక కార్యదర్శిగా పనిచేసేవాడు లేఖకుడు. మహాసేనాధిపతి సైన్య వ్యవహారాలను చూసేవాడు. శాతవాహనుల కాలంలో రాష్ట్రాలను ఆహారాలు అని పిలిచేవారు. ఆహారాలను అమత్యాలు, పాలనాధికారులు.
ఆహారాలకు అమాత్యులు పాలనాధికారులు. అయితే వీరికి వంశ పారంపర్యపు హక్కు లేదు. శాతవాహన పరిపాలనా విభాగంలో అతి చిన్నది గ్రామం. గ్రామానికి గ్రామిణి పాలనాధికారి. శాతవాహనుల కాలంలో పట్టణాలనే నిగమాలంటారు. నిగమ పాలన వ్యవహారాలను నిగమ సభలు అనే పౌరసభలు చూచేవి. కుల పెద్దలను గహపతులు అనేవారు. వీరు నిగమ సభలలో ముఖ్య సభ్యులుగా ఉండేవారు. భట్టిప్రోలు శాసనాలలో నిగమ సభ ప్రస్తావన కనిపిస్తుంది. శాతవాహనుల రాజధానులు బార్నెట్ బర్జెలా ప్రకారం 1 శ్రీకాకుళం కృష్ణా జిల్లా, 2 ధాన్యకటకం అమరావతి గుంటూరు జిల్లా, 3 ప్రతిష్టానపురం పైఠాన్ మహారాష్ట్ర. వివి మిరాసి, పిటి శ్రీనివాస అయ్యంగార్, రాయ్ చౌదరిల ప్రకారం శాతవాహనుల రాజధాని 1 పైఠాన్, 2 ధాన్యకటకం. శాతవాహనులలో ఏ రాజు కాలంలో సంస్కృత భాష అభివృద్ధి చెందింది? కుంతల శాతకర్ణి. పోర్చుగీస్ వారు తెలుగు భాషను ఏమని పిలిచేవారు? జంటు. ఇటాలియన్ ఆఫ్ the east అని ఏ భాషను పిలుస్తారు? తెలుగు. శాతవాహనుల చిహ్నం ఏది? సూర్యుడు. మత్స్య పురాణం ప్రకారం శాతవాహనుల రాజులు మొత్తం ఎంతమంది పరిపాలించారు? మొత్తం 30 మంది. మత్స్య పురాణం ప్రకారం శాతవాహనులు సుమారుగా ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? 450 సంవత్సరాలు. వాయు పురాణం ప్రకారం శాతవాహన రాజులు మొత్తం ఎంతమంది? 17 మంది. శాతవాహన రాజులను ఎన్ని రకాలుగా పేర్కొంటారు? 1 1వ రాజు నుండి 23వ రాజు వరకు గల వారిని తొలి రాజులని, 2 23వ రాజు నుండి 30వ రాజు వరకు గల వారిని మలి రాజులని. శాతవాహనుల జన్మస్థానం. శాతవాహనుల జన్మస్థానం కర్ణాటక అని సిద్ధాంతీకరించింది ఎవరు? సుక్తాంకర్. శాతవాహనులు ఆంధ్రులు కారని, ఆంధ్రులకు భృత్యులని వాదించిన పండితుడు ఎవరు? సుక్తాంకర్. శాతవాహనులు విదర్భ దేశస్థులని సిద్ధాంతీకరించిన వారు ఎవరు? వివి మిరాసి. ప్రాకృత భాషను వాడినందువల్ల శాతవాహనుల జన్మస్థానం మహారాష్ట్ర అని వాదించింది శ్రీనివాస అయ్యంగార్, జోగెల్కర్. శాతవాహనులు ఆంధ్రులే అని చెప్పినవారు ఒకరు స్మిత్, రెండవ వారు ఎల్.డి. బార్నెట్, మూడవ వారు బార్జెస్ గుత్తి వెంకట్రావు. ముండారి భాషలో శాత అంటే అర్థం ఏమిటి? గుర్రం. పురాణాల ప్రకారం శాతవాహనుల జాతి ఏమిటి? ఆంధ్ర. క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నాటి 16 జనపదాలలో ఒకటైన అస్సక జనపదం రాజధాని ఏది? బోధన్.
భారతదేశంలో లభించిన మొదటి సంస్కృత శాసనం ఏది? గిర్నార్ శాసనం. గిర్నార్ శాసనంను క్రీస్తు శకం 150 సంవత్సరంలో ఎవరు వేయించారు? రుద్రదమనుడు. శాతవాహనుల కాలం నాటి శాసనాలు గ్రంథాలు. నానాఘాట్ శాసనం. ఈ శాసనాన్ని మొదటి శాతకర్ణి భార్య నాగానిక వేయించింది. ఈమె మహారాష్ట్ర నాయకుడు త్రణకైరో కుమార్తె. నాసిక్ శాసనం. ఈ శాసనాన్ని గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి అయిన గౌతమి బాలశ్రీ వేయించింది. దీనిని రెండవ పులోమావి కాలంలో ప్రాకృతంలో ఈ శాసనాన్ని వేయించింది. గాథా సప్తశతి. ఈ గ్రంథాన్ని శాతవాహన రాజు హాలుడు రచించాడు. ఇతనికి కవివత్సలుడు అని బిరుదు కలదు. మ్యాకదోని శాసనం. ఈ శాసనాన్ని మూడవ పులోమావి వేయించాడు. ఇది బళ్ళారి కర్ణాటకలో దొరికింది. ఇతను శాతవాహనుల చివరి రాజు. హతిగుంఫ శాసనం. దీనిని కళింగరాజు అయిన ఖారవేలుడు వేయించాడు. చినగంజం, నాగార్జునకొండ శాసనాలు. వీటిని యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించాడు. హర్షుని చరిత్రకారుడు బాణభట్టుడు ఇతనిని త్రిసముద్రాధిపతి అని పేర్కొన్నాడు. బృహత్కథ. దీనిని గుణాఢ్యుడు పైశాచిక భాషలో రచించాడు. ఇతను కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఉన్నాడు. కాతంత్ర వ్యాకరణం. దీనిని సర్వవర్మ సంస్కృతంలో రచించాడు. దీనిని తన రాజు కుంతల శాతకర్ణి 6 నెలలలో సంస్కృతం నేర్చుకున్నట కొరకు రచించాడు. కామసూత్ర. దీనిని వాత్సాయనుడు సంస్కృత భాషలో రచించాడు. కుంతల శాతకర్ణి తన భార్య మలయవతితో జరిపిన కరిర్త అనే శృంగార క్రీడలో మోటుగా ప్రవర్తించి ఆమె మరణానికి కారకుడయ్యాడని వాత్సాయనుడు తన కామసూత్ర గ్రంథంలో రాశాడు. సమయసారం. దీనిని ఆంధ్రదేశంలో మొట్టమొదటి జైనాచార్యుడైన కొండ కుందనాచార్యుడు ప్రాకృత భాషలో రచించాడు. జునాగఢ్ లేదా గిర్నార్ శాసనం. దీనిని రుద్రదమనుడు సంస్కృత భాషలో వేయించాడు. ఈ శాసనాన్ని బట్టి రుద్రదాముడు శివశ్రీ శాతకర్ణిని 2 సార్లు ఓడించినట్లు తెలుస్తుంది. శివశ్రీ శాతకర్ణి రాజకీయ మనుగడ కోసం ఒక రుద్రదాముని కుమార్తె శివశ్రీ శాతకర్ణి రాజకీయ మనుగడ కోసం శకరుద్రదాముని కుమార్తె రుద్రమణికను వివాహం ఆడాడు. శాతవాహనుల కులం. గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనంలో శాతవాహనులు బ్రాహ్మణులు అని, గౌతమిపుత్ర శాతకర్ణిని ఏక బ్రాహ్మణుడని ప్రస్తావించింది. నాసిక్ శాసనంలో రాజసర్షి పత్ని అనే నామం సాంకేతాన్ని బట్టి శాతవాహనులు క్షత్రియులని తెలుస్తుంది. పురాణాల ప్రకారం శాతవాహనులు శూద్రులని, శాతవాహన వంశ స్థాపకుడైన శ్రీముఖుడిని శూద్రుడిగా పేర్కొన్నారు.
మొదటి తెలుగు శాసనం పేరు ఏమిటి? విప్పర్ల శాసనం. విప్పర్ల శాసనం వేయించినది ఎవరు? జయసింహ వల్లభుడు. శాతవాహనులకు సంబంధించి అశోకుని శాసనాలు 1 ఎర్రగుడి, 2 రాజుల మందగిరి, 3 ధాన్యకటకం కొట్టాం. శాతవాహనుల కాలంలో వారి సమకాలీకుల శాసనాలు: ఏ రుద్రదమనుడు జునాగఢ్, బి వృషభదత్త నాసిక్ శాసనం, సి ఖారవేలుడు హతిగుంప శాసనం. Periplus of the Erythraean Sea అనే గ్రంథం ఎవరు రాశారు? పేరు తెలియని అజ్ఞాతవాసి. గ్రంథాలు: ఏ సోమదేవుడు Kathasaritsagaram, B Ptolemy Geography, C Megasthenes Indica, D Pliny Natural History, E గుణాఢ్యుడు Brihatkatha, F హాలుడు గాథా సప్తశతి. శాసనాలు: ఏ నాసిక్ శాసనం గౌతమిపుత్ర బాలశ్రీ, బి నానాఘాట్ శాసనం నాగానిక, సి గాథా సప్తశతి శాసనం హాలుడు, డి మ్యాకదోని శాసనం మూడవ పులోమావి, ఈ చినగంజాం శాసనం యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహన రాజులు: శ్రీముఖుడు. శాతవాహన వంశస్థాపకుడు శ్రీముఖుడు. శ్రీముఖుడికి గల ఇతర పేర్లు: 1 సీముక, 2 సింధుక, 3 శిశుక సిప్రక. శ్రీముఖుడు మొదట ఎవరి సామంతుడిగా ఉన్నాడు? అశోకుడు. శ్రీముఖుడు మొదట ఏ మతస్థుడు? జైన మతస్థుడు. శ్రీముఖుడు జైన మతం తర్వాత ఏ మతాభిమానిగా మారాడు? వైదిక మతాభిమానిగా. శ్రీముఖుని నామములు ఎక్కడ దొరికాయి? కోటిలింగాల కరీంనగర్లో. శ్రీముఖుడు మొత్తం ఎన్ని సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు? 23 సంవత్సరములు రాజ్యపాలన చేశాడు. ఆంధ్ర శాతవాహన రాజులు. రాజుల క్రమ సంఖ్య, రాజుల పేర్లు, పరిపాలనా సంవత్సరములు. శాతవాహనుల గురించి తెలిపే నాటి విదేశీ రచనలు. ఇండికా, దీనిని మెగస్తనీస్ రచించాడు. ఇతనిని సెల్యూకస్ నికేటర్ తన రాయబారిగా మౌర్య సామ్రాజ్య స్థాపకుడు అయిన చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానానికి పంపాడు. అయితే ఇతను మౌర్యుల కాలంలో ఆంధ్రుల స్థితిగతులను తన ఇండికా గ్రంథంలో రాశాడు. ఈ గ్రంథంలో ఆంధ్రులకు 30 దుర్గాలతో కూడిన నగరాలు, 1,00,000 కాల్బలాలు, 1000 గజబలం ఉన్నదని పేర్కొన్నాడు. ఆంధ్రజాతిని గురించి ప్రస్తావించిన తొలి విదేశీయుడు కూడా ఇతడే. నేచురల్ హిస్టరీ, దీనిని ప్లీనీ రచించాడు. శాతవాహన యుగం నాటి ఆర్థిక పరిస్థితులను తెలుసుకునేందుకు ఈ గ్రంథం ఉపయోగపడుతుంది.
భూగోళ శాస్త్రం జాగ్రఫీ, దీనిని క్లాడియస్ టాలమీ రచించాడు. ఈ గ్రంథాన్ని బట్టి శాతవాహనుల కాలంలో తూర్పు తీరంలో కొడ్డూరు లేదా గూడూరు, కొంటకశిలలో లేదా ఘంటసాల, మైసోలియా లేదా మచిలీపట్నం, అల్లోసినై లేదా కోరంగి పట్టణాలని తెలుపుతుంది. Periplus of the Erythraean Sea ఈ గ్రంథాన్ని నావికుడైన పేరు తెలియని రచయిత రాశారు. ఈ గ్రంథం ఎర్ర సముద్రంపై దినచర్య అనే పేరుతో రచయితే రాయబడింది. రచయితచే రాయబడింది. ఆంధ్ర శాతవాహన కాలం నాటి ఓడరేవులు, విదేశీ వ్యాపారాలు, ఎగుమతులు, దిగుమతులు, రాజకీయ పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితులు తెలుసుకోవడానికి ఈ గ్రంథం ఎంతో ఉపయోగపడుతుంది. కన్హుడు లేదా కృష్ణుడు. కన్హుడు ఎవరు? శ్రీముఖుని సోదరుడు. శాతవాహన రాజులలో గుహలను తొలిపించిన మొదటి రాజు ఎవరు? కన్హుడు. కన్హేరి గుహను తొలిపించిన రాజు ఎవరు? కన్హుడు. శ్రీముఖుని తర్వాత శాతవాహన రాజ్యంను పరిపాలించిన రాజు ఎవరు? కన్హుడు. మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణి తండ్రి ఎవరు? శ్రీముఖుడు. మొదటి శాతకర్ణి భార్య నాగానిక వేయించిన శాసనం నానాఘాట్ శాసనం. నాగానిక నానాఘాట్ శాసనంలో మొదటి శాతకర్ణిని ఏమని వర్ణించింది? 1 ఏకవీర, 2 శూర, 3 అప్రతిహాత చక్ర, 4 దక్షిణ పదాధిపతి. 2 అశ్వమేధ యాగాలు, ఒక రాజసూయ యాగం చేసిన తొలి శాతవాహన రాజుగా ప్రసిద్ధిగాంచింది ఎవరు? మొదటి శాతకర్ణి. మొదటి శాతకర్ణికి సమకాలిక రాజులు ఒకరు మగధరాజు పుష్యమిత్ర శుంగుడు, మరొకరు కళింగ చక్రవర్తి ఖారవేలుడు. మొదటి శాతకర్ణిని మత్స్యపురాణం ఏమని పేర్కొంటుంది? మల్లకర్ణి అని పేర్కొంటుంది. మహారాష్ట్ర నాయకుడు త్రణకైరో కుమార్తె ఎవరు? నాగానిక. పూర్ణోత్సుంగుడు లేదా వేదసిరి. మొదటి శాతకర్ణి నాగానికల కుమారుడు ఎవరు? పూర్ణోత్సుంగుడు లేదా వేదసిరి. పూర్ణోత్సుంగుడి కాలంలో జరిగిన ముఖ్య రాజకీయ సంఘటన ఏమిటి? ఖారవేలుని దాడి. రెండవ శాతకర్ణి. శాతవాహన రాజులలో అత్యధిక కాలం 56 సంవత్సరములు పాలించిన వ్యక్తి ఎవరు అనగా రెండవ శాతకర్ణి. యుగ పురాణం ప్రకారం రెండవ శాతకర్ణి శకులను ఓడించి ఏ ఏ ప్రాంతాలను ఆక్రమించాడు అనగా 1 మగధ, 2 కళింగ ప్రాంతాలను ఆక్రమించాడు. రెండవ శాతకర్ణి సాంచి స్తూప దక్షిణ ద్వారానికి తోరణం చెక్కించినట్లు అతని శిల్పి ఎవరు? ఈ తోరణంపై శాసనం చెక్కించాడు? ఆనందుడు.
కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి శాతవాహనులలో 13వ రాజు అయితే అతని బిరుదు ఏమిటి? విక్రమాదిత్య. శాతవాహనుల రాజులలో ఎవరి పరిపాలనా కాలంలో ప్రాకృతం స్థానంలో సంస్కృతం ప్రవేశపెట్టబడింది? కుంతల శాతకర్ణి పరిపాలనా కాలంలో. కుంతల శాతకర్ణి సమకాలికుడు ఎవరు? వాత్సాయనుడు. కుంతల శాతకర్ణి నాణేలపై ఏ చిహ్నాన్ని ముద్రించాడు? పాటలీపుత్ర చిహ్నాన్ని ముద్రించాడు. వాత్సాయనుడి కామసూత్ర ప్రకారం కుంతల శాతకర్ణి తన భార్య మలయావతితో జరిపిన ఏ క్రీడలో మోటుగా ప్రవర్తించి ఆమె మరణానికి కారణమయ్యాడని రాశాడు? కరీర్త అనే క్రీడ. కుంతల శాతకర్ణిని గూర్చి ప్రస్తావించిన గ్రంథాలు, వాటి రచయితలు. 1 వాత్సాయనుడు కామసూత్ర, 2 గుణాఢ్యుడు బృహత్కథ, 3 సోమదేవుడు కథా సరిత్సాగరం. మొదటి పులోమావి. పులోమావి అనగా అర్థం ఏమిటి? గడ్డిలో పుట్టినవాడు. మొదటి పులోమావి కణ్వ వంశంలో చివరివాడైన సుశర్మను వధించి పాటలీపుత్రాన్ని శాతవాహనుల ఏలుబడిలోకి తెచ్చి మగధను 10 సంవత్సరాలు పాలించాడు అని ఏ పురాణం తెలుపుతుంది? యుగ పురాణం. గౌరవకృష్ణుని పురాణాలు ఏమని పేర్కొన్నాయి? 1 వైకృష్ణుడు, 2 అరిష్టకర్ముడు, 3 నికువర్ముడు. హాలుడు. శాతవాహనులో హాలుడు 17వ రాజు. శాతవాహనుల రాజులలో కవివత్సలుడు అనే బిరుదు ఎవరికి కలదు అనగా హాలుడికి కలదు. హాలుడు ప్రాకృత భాషలో 700 శృంగార గాథలను ఏ గ్రంథాన్ని రచించాడు? గాథా సప్తశతి. వాత్సాయనుని కామసూత్రములోని రాజశేఖరుని కావ్యమీమాంసలో ఏ శాతవాహన రాజు గురించి ప్రశంస ఉంది? హాలుడు. ఏ శాతవాహన రాజు కాలాన్ని ప్రాకృత భాషకు స్వర్ణయుగం అంటారు? హాలుడి శాతవాహన రాజు కాలాన్ని ప్రాకృత భాషకు స్వర్ణయుగం అంటారు. హాలుడు సింహళ రాజ కుమార్తె లీలావతిని సప్తగోదావరి తీరంలో వివాహమాడాడని, ఆ వివాహ వృత్తాంతాన్ని గురించి తెలిపే లీలావతి పరిణయం అనే కావ్యాన్ని ప్రాకృత భాషలో ఎవరు రచించారు? కుతూహలుడు. హాలుడి గాథా సప్తశతిని తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. హాలునికి సమకాలికుడు ఎవరు? గుణాఢ్యుడు. గుణాఢ్యుడు బృహత్కథ అనే గ్రంథమును ఏ భాషలో రచించాడు? పైశాచిక భాష. శర్వవర్మ కాతంత్ర వ్యాకరణాన్ని ఏ భాషలో రచించాడు? సంస్కృత భాష. శాతవాహన రాజులలో కవిరాజుగా పేరుగాంచిన వారు ఎవరు? హాలుడు. శాతవాహన చక్రవర్తి అయిన హాలుని సేనాధిపతి ఎవరు? విజయానందుడు. గౌతమిపుత్ర శాతకర్ణి.
గౌతమిపుత్ర శాతకర్ణి తల్లిదండ్రులు ఎవరు? శివస్వాతి, గౌతమి బాలశ్రీ. శాతవాహన రాజులలో గొప్పవాడు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి తల్లి గౌతమి బాలశ్రీ వేయించిన ఏ శాసనంలో అతడి విజయాలను, గుణగణాలను, అతని గొప్పతనాన్ని గురించి తెలుపుతుంది? నాసిక్ శాసనం. గౌతమి బాలశ్రీ తన నాసిక్ శాసనాన్ని ఎవరి పాలనా కాలంలో వేయించింది? వాసిష్ఠపుత్ర రెండవ పులోమావి. శాతవాహన రాజులలో తమ వ్యక్తిగత నామాలకు ముందు తమ తల్లుల లేదా మాత గోత్ర నామాలను, పేర్లను చేర్చి చెప్పుకునే పద్ధతి ఎవరి కాలంలో ప్రారంభమైంది? గౌతమిపుత్ర శాతకర్ణి. శకుల్లో గొప్పరాజుగా పేరు పొందిన నహపానుని నాసిక్ దగ్గర జోగల్తంబి అనే యుద్ధంలో ఓడించిన శాతవాహన రాజు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి బిరుదులు: 1 అగమనిలయ, 2 ఏకబ్రాహ్మణ, 3 క్షత్రియ దర్పమాన మర్దన, 4 వర్ధసాంకర్య నిరోధన్, 5 త్రిసముద్రతోయ పీతవాహన. త్రిసముద్రతోయ పీతవాహన అనగా 3 సముద్రాల నీరు త్రాగిన గుర్రాలు కలవాడు అని అర్థం. అయితే ఆ సముద్రాలు ఏవి? 1 బంగాళాఖాతం, 2 హిందూ మహాసముద్రం, 3 అరేబియా సముద్రం. శకుల్ని, యవనుల్ని, పహలవుల్ని ఓడించినట్లు నాసిక్ శాసనం తెలుపుతుంది. అయితే వీరిని ఓడించిన శాతవాహన రాజు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. నహపానుడి నాణేలు ఎక్కడ అధిక సంఖ్యలో లభించాయి? జోగల్తంబి, మహారాష్ట్ర. నహపానుడు వేయించిన నాణేలను తిరిగి తన బొమ్మతో ముద్రించిన శాతవాహన రాజు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి దక్కన్ పీఠభూమిని మాత్రమే కాక మాల్వా, సౌరాష్ట్రాలను, రాజస్థాన్లో కొంత భాగాన్ని పాలించాడని ఏ శాసనం తెలుపుతుంది? నాసిక్ శాసనం. శాతవాహన రాజులు వారి బిరుదులు. మొదటి శాతకర్ణి ఏకవీర, శూర, అప్రతి, హతచక్ర, దక్షిణాధిపతి. ఇతని మత్స్యపురాణం మలకర్ణిగా పేర్కొంది. కుంతల శాతకర్ణి విక్రమాదిత్య, హాలుడు కవివత్సలుడు. గౌతమిపుత్ర శాతకర్ణి అగమనిలయ, ఏకబ్రాహ్మణ, క్షత్రియ దర్పమాన మర్దన, వర్ణ సాంకర్య నిరోధక, త్రిసముద్రతోయ పీతవాహన. వాసిష్ఠిపుత్ర రెండవ పులోమావి నవనగరస్వామి, నవనరస్వామి. యజ్ఞశ్రీ శాతకర్ణి త్రిసముద్రాధీశ్వరుడు.
శాతవాహనుల రాజు వారి సమకాలికులు. మొదటి శాతకర్ణి మగధరాజు పుష్యమిత్ర శుంగుడు, కళింగరాజు ఖారవేలుడు. కుంతల శాతకర్ణి వాత్సాయనుడు, హాలుడు గుణాఢ్యుడు. యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జునుడు. రెండవ పులోమావి ఉజ్జయిని పాలకుడైన చష్టనుడు. దానమిచ్చిన భూమిపై కొన్ని పరిపాలన పరమైన హక్కులను వదులుకున్న మొదటి శాతవాహన రాజు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి మాల్వా నాణేల మీద ఉన్న చిహ్నం ఏమిటి? ఉజ్జయిని. శాతవాహనుల రాజులను వివాహమాడిన మొట్టమొదటి బ్రాహ్మణ స్త్రీగా చెప్పబడే వ్యక్తి ఎవరు? గౌతమి బాలశ్రీ. గౌతమి బాలశ్రీ తొలిపించిన నాసిక్ గుహను ఏ బౌద్ధ శాఖ దానం చేసింది? బదనేయ శాఖ. నాగార్జున కొండలో జరిపిన త్రవ్వకాలలో నాణేలు ముద్రించే దిమ్మలు దొరికినవి. అయితే ఇవి ఏ శాతవాహన రాజు కాలం నాటివి? గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నాటివి. శాతవాహన రాజులలో తన పేరుతో మొదటి శాసనాలు వేయించిన రాజు గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణికి మంత్రిగా పనిచేసింది ఎవరు? శివగుప్తుడు. గౌతమిపుత్ర శాతకర్ణిని గురించి తెలిపే నాసిక్ శాసనంలో చెప్పబడిన సిరి తన మహేంద్ర అస్సక అనే ప్రాంతాలు నేడు వేటిగా గుర్తించారు? 1 శ్రీశైల, 2 మహేంద్రగిరి, 3 బోతన్. పురాణ లేదా కృష్ణుడు బలరాముడు పురుషులతో పోల్చబడిన శాతవాహన రాజు ఎవరు? Gautamiputra Satakarni. Periplus of the Erythraean Sea అనే గ్రంథంలో సహపానుని ఏమని ప్రస్తావించింది? మాంబరీస్. సహపానుని కూతురు పేరు ఏమిటి? దక్షమిత్ర. నహపానుని అల్లుడి పేరేమిటి? వృషభదత్తుడు. గౌతమిపుత్ర శాతకర్ణి ఎన్నవ శాతవాహన రాజు? 23వ శాతవాహన రాజు. వాసిష్ఠిపుత్ర రెండవ పులోమావి. గౌతమిపుత్ర శాతకర్ణి కుమారులు ఒకరు వాసిష్ఠిపుత్ర రెండవ పులోమావి, మరొకరు వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి. గౌతమి బాలశ్రీ వాసిష్ఠపుత్ర రెండవ పులోమావి కాలంలో వేయించిన నాసిక్ శాసనంలో అతనిని దక్షిణ పదేశ్వరుడని పేర్కొంది. రెండవ పులోమావికి సమకాలీకుడు ఎవరని టాలమీ రచించిన జాగ్రఫీ గ్రంథంలో పేర్కొన్నాడు? ఉజ్జయిని పాలకుడైన చష్టనుడు. రెండవ పులోమావికి గల బిరుదులు: 1 నవనగరస్వామి, 2 నవనరస్వామి, 3 దక్షిణ పదేశ్వరుడు. రెండవ పులోమావి కాలంలో అమరావతి స్తూపం నిర్మించబడింది. వాసిష్ఠపుత్ర రెండవ పులోమావి పాలనా కాలంలో కుశన చక్రవర్తి కనిష్కుడు సింధు నది దిగువ ప్రాంతాన్ని ఆక్రమించాడని సూయి విహార శాసనం వలన తెలుస్తుంది. రెండవ పులోమావి కాలంలో భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన టాలమీ ఉన్నాడు. వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి రెండు భాషల తమిళం, తమిళం మరియు ప్రాకృతం కూడిన నాణేలను ముద్రించిన తొలి శాతవాహన రాజు ఎవరు? వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి. రుద్రదముని కుమార్తె రుద్రదమికను వివాహమాడిన శాతవాహన రాజు కొందరి పండితుల అభిప్రాయం ప్రకారం ఎవరు? వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి. గిర్నార్ లేక జునాగఢ్ శాసనం తెలిపిన వివరాల ప్రకారం రుద్రదమనుడు చేతిలో రెండుసార్లు ఓడిపోయిన శాతవాహన రాజు ఎవరు? వాసిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణి. కడపటి శాతవాహన రాజులలో గొప్పవాడు ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణిని త్రిసముద్రాధీశ్వరుడుగా వర్ణించింది ఎవరు? బాణుడు. తెరచాపలు గల వాడబొమ్మతో నాణెములను ముద్రించిన శాతవాహన రాజు ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహన రాజు అయిన యజ్ఞశ్రీ శాతకర్ణి సేనాధిపతి ఎవరు? భావగోపుడు. యజ్ఞశ్రీ శాతకర్ణి సమకాలికుడు ఎవరు? ఆచార్య నాగార్జునుడు. ఆచార్య నాగార్జునుడు సృహల్లేఖ అనే గ్రంథాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? యజ్ఞశ్రీ శాతకర్ణికి. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో మత్స్య పురాణం రచించబడింది. ఆచార్య నాగార్జున కొరకు నాగార్జున కొండపై పారావత మహావిహారాన్ని నిర్మించింది ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. ఏ శాతవాహన రాజు కాలంలో రోమ్ దేశంతో వర్తకం ఎక్కువగా జరిగింది? యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో. తమిళ సాహిత్యంలో ఏ శాతవాహన రాజును పోసాడ సత్తన్ అని పేర్కొన్నారు? యజ్ఞశ్రీ శాతకర్ణి. మూడవ పులోమావి. శాతవాహన రాజులలో పురాణాలను అనుసరించి చివరి రాజు ఎవరు? మూడవ పులోమావి. బళ్ళారి లేదా కర్ణాటకలో మ్యాకదోని శాసనాన్ని వేయించిన రాజు ఎవరు? మూడవ పులోమావి.